జనవరి పదిహేనవ తేదీ తర్వాత మిథున రాశి వారి దశ తిరగబోతోంది. పదేళ్ల తర్వాత ఇంతటి అదృష్టం మట్టి పట్టుకున్న బంగారమే కాబోతూ ఉంది. జరగబోయేది ఇదే. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అసలు వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, పదేళ్ల తర్వాత వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. జనవరి పదిహేనవ తేదీ తర్వాత మిథున రాశి వారికి వారి దశ తిరగబోతోంది. పదేళ్ల పాటుగా వీరి జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు మీరు చూస్తారు. అన్ని విధాలుగా కూడా అనుకూల సమయం ఏర్పడుతుంది. ఉన్నత విద్యావకాశాలను ఈ సమయంలో పొందుతారు. మీకు పరీక్షల్లో కూడా ఈ సమయంలో మంచి మార్కులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కనుక మీరు ఈ సమయంలో మట్టి పట్టుకున్న బంగారం వలె మారిపోతూ ఉంది. మిథున రాశి వారికి అంటే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటూ ఉంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుకలాగా వీరు మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమదే అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ మీనరాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా చక్కగా అయితే ఉంటుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ నెల మిశ్రమ ఫలితాలు అయితే విద్యార్థులు కలిగిస్తుంది. నెల మొదటి భాగం విద్యలో పురోగతి చూపుతుంది, కానీ రెండవ భాగంలో అలసత్వం మరియు అశ్రద్ధ కూడా అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. చదువును ఆలస్యం చేయకుండా నిరంతరం దృష్టిని చదువుకు చదువుపైన కేంద్రీకరించాలి. పరీక్షల్లో మేలైన ఫలితాలు సాధించాలి అంటే సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠనం లేదా విష్ణు సహస్రనామ స్తోత్రం వినడం కూడా వీరికి చాలా చక్కటి ఫలితాలను కూడా తీసుకొస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మిథున రాశి వారి జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి వీరు చేసే ప్రయత్న ప్రతి ప్రయత్నంలో కూడా అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ యొక్క వైవాహిక జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు యొక్క నాలుగు చంద్రులు ఉంటారు. వ్యాపార ప్రపంచంతో సంబంధం ఉన్న వ్యక్తులు మరింత అనుకూలంగా ఉంటారు. మీ కొత్త వ్యాపారానికి సంబంధించి ఆలోచనలు మీ యొక్క వ్యాపార పురోగతికి ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ సమయంలో మే నెల ఇరవై తొమ్మిదవ తేదీన రాహు మిథున రాశిలో తొమ్మిదవ ఇంటి గుండా సంచరిస్తాడు. ఈ సమయంలో మీరు ఉన్నత విద్య కోసం విదేశాలకు కూడా వెళ్ళవచ్చు, లేదా మీరు వ్యాపార సంబంధిత పనుల కోసం విదేశాలకు వెళ్లాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీరు మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అతనికి అదనపు ధైర్యాన్ని పెంపొందిస్తూ మూడవ ఇంటి గుండా సంచరిస్తారు. మీరు ప్రతి ప్ర పనిలో కూడా విజయం సాధిస్తారు. మీరు కన్న కలలు అన్నీ కూడా ఈ సమయంలో నెర నెరవేరబోతున్నాయి. ఈ మిథున రాశి వారి జాతకం చూసుకున్నట్లయితే కనుక రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఆర్థిక కోణం నుండి ఈ సమయంలో ఈ సంవత్సరం మీకు మీరు డబ్బు అదృష్టవంతంగా ఉంటుందండి. మీ సంవత్సరం మీ యొక్క డబ్బు సంపాదించడానికి అవకాశాలు పొందుతారు మరియు మీరు గణనీయమైన ఆర్థిక లాభాలు ఆశించవచ్చు. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది ఆర్థిక సంక్షోభం అనేది ఉండదు. వ్యాపారాన్ని ప్రారంభించడానికి ప్రయత్నం చేయండి. వారికి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. మీ ప్రతి ప్రయత్నం కూడా మిమ్మల్ని విజయ పదంలో నడిపిస్తుంది. మీ ప్రతిభ మెరుగుపడుతుంది మరియు మీ యొక్క పనితీరు మునుపటి కంటే కూడా మెరుగవుతుంది. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు చేసే ప్రతి పని కూడా మీకు బాగా లాభిస్తుంది. వ్యాపారులు ఈ సంవత్సరం ప్రారంభంలో భారీ లాభాలను పొందవచ్చు. మీరు సీనియర్ అధికారులు మరియు అనుభవజ్ఞులైన వ్యక్తుల ప్రవేశాన్ని పొందుతారు. కొత్తగా వ్యాపార ఆలోచనలు లాభదాయకంగా ఉన్నాయి. మీ యొక్క పురోగతి నుండి మీకు పొందుతారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతుందో కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారి సమయంలో చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైనా సరే వాటిని అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. ఒక వ్యవహారంలో కీలకమైన నిర్ణయం తీసుకుంటారు. కొందరు వ్యక్తుల ప్రవర్తన లేదా సంఘటన మీకు చాలా బాధను కూడా కలిగించవచ్చు. ఆదిత్య హృదయం చదవడం ఉత్తమ ఫలితాలు ఇస్తుంది. ఈ రాశి వారికి మధ్యమ ఫలితాలు అయితే ఈ సమయంలో ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో జాగ్రత్తతో వ్యవహరించాలి. శారీరక బలం పెరిగే కొన్ని కీలకమైన సమయాల్లో అవసరం అవుతుంది. అవసరానికి డబ్బు అందుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారులు మీకు చాలా అనుకూలంగా ఉండకపోవచ్చు. అనవసర కలహం సూచితం. ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు ఎదురైనా అనవసరంగా ఖర్చులు అనేవి వస్తూనే ఉంటాయి. నిర్ణయాలలో స్థిరత్వం అనేది ఉండదు. నవగ్రహ స్తోత్రం చదివినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి గుణగణాలు ఏమిటి, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మిథున రాశిలో జన్మించిన స్త్రీల గురించి చూసుకున్నట్లయితే వీరు కమ్యూనికేషన్ స్కిల్స్ అధికంగా ఉంటాయి. అలాగే వ్యాస రచన, రైటింగ్ స్కిల్స్ కూడా ఉంటాయి. అలాగే జర్నలిజం రంగంలో కూడా రాణిస్తారు. వీరు మీడియా రంగంలో కూడా వీరు రాణిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు న్యాయబద్ధంగా ఉంటారు. నీతి నిర్ణయాల వైపు ఆ దిశగా ఎదగాలని కోరుకుంటారు. నీతి న్యాయ ధర్మాల్లో మధ్యవర్తులుగా ఉంటారు. న్యాయం వైపు తీర్పు తీర్పులు ఇస్తారు. వీరికి లలిత కళలు, సంగీతం అంటే అభిరుచి అధికంగా ఉంటుంది. కానీ మిథున రాశిలో జన్మించిన స్త్రీలకు వీరి సంతానానికి మధ్య భేదాభిప్రాయాలు ఉంటాయి. ఈ రాశిలో పుట్టిన స్త్రీలు ధనాన్ని చాలా జాగ్రత్తగా భద్రపరుస్తారు. ధనాన్ని కూడబెట్టి పెద్ద పెద్ద వస్తువుల మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. అలాగే కొన్ని సందర్భాల్లో స్నేహితులని నమ్మి పెట్టుబడి పెట్టి నష్టపోయే సందర్భాలు కూడా మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయండి. అంతేకాదు, ఈ రాశి వారు ప్రతి ఒక్కరూ కూడా విజయాన్ని భూతద్దంలో చూస్తూ ఉంటారు. ఎదుటివారు ఒక ఉద్దేశంతో మాట్లాడితే మీరు ఇంకొకలాగా అర్థం చేసుకుంటూ ఉంటారు. దీని కారణంగా జీవితంలో వచ్చిన అవకాశాన్ని విడిచిపెట్టుకుంటారు కూడా. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.